బంగారు గుడ్డు పెట్టే కోడి. ఒకప్పుడు ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక ప్రత్యేకమైన కోడి ఉండేది. ఈ కోడి చాలా అద్భుతమైనది. ప్రతిరోజు ఆ కోడి ఒక బంగారు గుడ్డును పెట్టేది. రైతు చాలా సంతోషపడ్డాడు. ఆ బంగారు గుడ్లను ఒక పెట్టెలో పెట్టి దాపెట్టడం మొదలుపెట్టాడు. తరువాత రైతుకు అత్యాశ పెరిగింది. ఇలా ఒక్కొక్క గుడ్డును తీసుకుంటే ఎప్పుడని కోటీశ్వరుడిని అవుతాను అని ఆలోచించాడు. నాకు ఇప్పుడే అన్ని బంగారు గుడ్లు కావాలి, నేను వేచి ఉండలేను అని అనుకున్నాడు. కోడి లోపల చాలా బంగారు గుడ్లు ఉన్నాయని అతను అనుకున్నాడు. కాబట్టి రైతు ఆ కోడిని చంపేశాడు. అతను దానిని కోసి చూశాడు. కానీ లోపల బంగారు గుడ్లు ఏవీ లేవు. కోడి లోపల మామూలు కోడిలాగే ఉంది. రైతుకు ఇప్పుడు ఏమీ మిగలలేదు. అతను తన అత్యాశ వల్ల బంగారు కోడిని కోల్పోయాడు. తరువాత తను చేసిన పనికి చాలా బాధపడ్డాడు. మోరల్ ఆఫ్ the story: ఆశ ఉండాలి కానీ అత్యాశ ఎప్పుడూ ఉండకూడదు. మీకు ఈ కథ నచ్చిందా? నచ్చితే ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.